హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు టమాటా చారు చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది అన్నంలోనే కాదు, కటోర్లో వేసుకుని కూడా స్పూన్ తోటి తాగవచ్చు, అంత బాగుంటుంది. ఒక పావు కిలో టమాటా అండి. ఒక 4-5 పచ్చిమిర్చి చీల్చుకోవాలి, కొద్దిగా కరివేపాకు, అంతేనండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పడ్డాయి. కొద్దిగా ఒక 4-5 చింతపండు రెక్కలు, అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు. ఇప్పుడు టమాటాలో వేశాను. టమాటా చింతపండు ఒక దగ్గర వేసి వాటర్ పోసి బాయిల్ చేయాలండి. చింతపండు ఎక్కువ వేయొద్దండి, పులుపు అవుతుంది. జస్ట్ ఒక 4-5 రెక్కలు, అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతే. ఉడికిందండి టమాటా, మంచిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇలా పప్పు గుత్తు మెత్తగా మెదుపుకోవాలి. అలా పప్పు గుత్తి లేని వాళ్ళు వాటర్ వంచేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇట్లా పప్పు గుత్తోడి మెత్తగా మెదుపుకున్న తర్వాత మంచిగా మెదుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. పోసుకొని మంచిగా ఇప్పుడు ఏమైనా టమాటా ముక్కలు ఉంటే వాటిని పిసకాలి, ఎందుకంటే దాంట్లో రసం ఉంటే మంచిగా దిగుతుంది. అలాగే చింతపండు కూడా పులుపు దిగుతుంది. అట్లా పిసుకోవాలండి. పిసుకున్న తర్వాత దాన్ని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె పోసుకోవాలండి. మరీ ఎక్కువ అవసరం లేదు, దీనికి ఒక 2 స్పూన్లు పోసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని చిటపటలాడేదాకా ఆగాలి. అవి కాస్త చిటపటలాడగానే పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఈ 3 ఐటమ్స్ వేసుకోవాలండి. ఇదే మూమెంట్లో ఒకవేళ మన దగ్గర వెల్లుల్లి ఉన్నట్టయితే దాన్ని కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ బాగా వస్తుంది. అది లేదు కాబట్టి ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఒక స్పూను. అల్లం వెల్లుల్లి వేగేదాకా ఆగాలండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, కలుపుకోవాలి. మొత్తం పసుపు అంతా కలిసి మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇలా మనం ఏదైతే రసం తీసి పక్క పెట్టుకున్నామో టమాటాది, అది పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మంచిగా కలిపి ఒక స్పూను ఉప్పు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి. జీలకర్ర మెంతుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఫస్ట్ ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను, తర్వాత చెక్ చేసుకుంటే సరిపోలేదు, మళ్ళీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కూడా మీకు రుచి తగ్గట్టుగా ఉప్పు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మంచిగా మసిలిన తర్వాత ఆఫ్ చేసుకోవాలండి. రెడీ అయిపోయింది. వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thank you very much. Tomato చారు.